ఈనాడులో ఏమున్నాయి వార్తలు? భాగ్య విధాతకు భారతరత్న, తెలుగు జాతి ముద్దుబిడ్డ పీవీకి అత్యున్నత గౌరవం. మరో మాజీ ప్రధాని చరణ్ సింగ్, హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్లకు భారతరత్న పురస్కారం. ఒకేసారి ముగ్గురికి ప్రకటించిన కేంద్రం, దేశానికి వారు ఎనలేని సేవలందించారంటూ ప్రధాని మోదీ ప్రశంసలు. తెలుగు తల్లి సిగలో భారతరత్నం మెరిసింది. నవ భారత ఆర్థిక రూపశిల్పి పివిని వరించి తనకు తాను మురిసింది. ఆ బహుభాష కోవిదుడి మేధస్సుకు తగిన గుర్తింపునిచ్చి పులకించింది. ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ప్రగతి పథంలో పరుగులు పెట్టించిన అపార మేధావి, బహుభాషా కోవిదుడు మాజీ ప్రధాని పివి నరసింహారావుకు భారతరత్న వరించింది. అన్నదాతల ఆత్మ బంధువుగా పేరొందిన మరో మాజీ ప్రధానమంత్రి చౌదరి చరణ్ సింగ్ హరిత విప్లవంతో దేశంలో ఆకలి తీర్చిన ఎంఎస్ స్వామినాథన్లను కూడా తాజాగా అత్యుత్తమ పురస్కారం ఎంపికయ్యారు. నిజంగా అంటే ఈ ఇయర్లో ఐదుగురికి భారత అత్యున్నత పురస్కారం లభించడం అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళందరూ నలుగురు కూడా మరణించిన నేపథ్యంలో వచ్చిన భారతరత్న ఎల్కే అద్వానీ, బీజేపీ కురవృద్ధుడు ఎల్కే అద్వానీ ఒకటే ప్రజెంట్ బ్రతికి ఉన్నారు. మొత్తం మీద ఐదుగురికి భారత రత్న రావడం నిజంగా గర్వకారణం అని చెప్పుకోవాలి. మళ్ళా తెలుగు వ్యక్తికి, గొప్ప మేధావికి భారతరత్న రావడం తెలుగు జాతికి గర్వకారణం అన్న కోణంలో మాత్రం వినిపిస్తా ఉన్నది.